ఈ రోజుల్లో మీడియా ఏది చెబితే అది నిజం అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. అందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మాత్రం బయటకి రావడం లేదు. ప్రజాస్వామ్యానికి మీడియా ఫోర్త్ పిల్లర్ అని పిలుస్తుంటారు. అలాగే మీడియా సంస్థలు కొన్ని పొలిటికల్ పార్టీలకు తొత్తుగా మారుతున్నాయి. సరిగ్గా ఇదే పాయింట్ మీద తీసిన సినిమానే the Sabarmati report. The Sabarmati report cinema భారతదేశంలో జరిగిన కీలక సంఘటనలు తెరపైకి తెచ్చిన ఒక మంచి ప్రయత్నం. ఈ సినిమా గురించి మనం విస్తృతంగా చర్చిద్దాం. 2002లో గుజరాత్ లో జరిగిన గోధ్రా రైలు ప్రమాదం ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. అయితే అప్పటి ప్రభుత్వంతో పాటు కొన్ని మీడియా ఛానల్స్ ఇది కేవలం ప్రమాదంగా చిత్రీకరించిన ప్రజలకు చూపించారు. కానీ వాస్తవాలు మాత్రం చాలా ఏళ్లకు బయటపడ్డాయి. రాజకీయ పరమైన కారణాలతో పాటు మతపరంగా చోటు చేసుకున్న విభేదాల కారణంగా గోధ్రా రైలు ప్రమాదం జరిగినట్టు తేలింది. ఈ ప్రమాదంలో 59 మంది మరణించారు. సినిమా గోధ్రా రైలు మంట ప్రమాదం, దాని తర్వాత జరిగిన సంఘటనలను ఆధారంగా చేసుకుని రూపొందించబడిందే the sabarmati report cinema. ఒక వీడియో journalist ఈ ప్రమాదం, దాని వెనుక ఉన్న పరిణామాలను అన్వేషించడానికి ప్రయత్నించే కథాంశం ఇందులో ఉంటుంది. అయితే సదరు మీడియా ఛానల్ యాజమాన్యం కొన్ని రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి వాస్తవాన్ని దాచిపెడుతోంది. దీంతో ఆ మీడియా journalist బయటకు వచ్చి వాస్తవాలను బయటకు చెప్పడానికి పడిన కష్టాలను సినిమాగా రూపొందించారు. గోద్రా రైలు మంట ప్రమాదం కాదని కుట్ర అని చెప్పడం కోసం ఆ వీడియో journalist పడే తపన సినిమాలో అద్భుతంగా చూపించారు. వాస్తవాలను ఈ సినిమాలో కళ్ళకు కట్టినట్లు చూపించారు. ఈ సినిమా సమాజంలోనే విభిన్న వర్గాల మధ్య కలహాలను దారితీసే పరిస్థితులను కళ్ళకు కట్టినట్టు చూపిస్తోంది. సినిమాలోని కథాంశం ప్రేక్షకులను ఆలోచింపజేస్తుంది. సమాజంలోని విభిన్న వర్గాల మధ్య సామరస్యం కోసం మనం కృషి చేయాలని అవసరాన్ని ఈ సినిమా గుర్తు చేస్తుంది. ముఖ్యంగా ప్రతి journalist ఈ సినిమాను చూడాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. నేటి తరం మీడియాలో కూడా రాజకీయం ఒత్తిళ్ల కారణంగా వాస్తవాలు వెలుగులోకి రావడం లేదు. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మీడియా పని. కానీ ప్రస్తుత కాలంలో అలా జరగడం లేదు. పలు మీడియా ఛానల్స్ రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారాయి. ఈ సినిమా చూసిన తర్వాత అయినా కొందరు మార్పు వస్తుందేమో చూడాలి మరి.